అంటే ఫ్రెండ్స్తో వస్తే ఇక ఎంజాయ్ తప్పదు, ఇక ఎట్లనా మెంటల్ ఎక్కిపోతుంది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావు.
అరే అవునరా, ఇది మనం ఎందుకు ఆగినాం రా?
ఏమో నాకు తెలియదు.
పెట్రోల్ ఆఫీస్ ఆగినాం రా భయ్. చాలా మంచిగా థర్టీ రూపీస్ లో అంటే థౌసండ్ ఇస్తామంటే కొడుతుంది బాయ్ అయితే పెట్రోల్ అయితే ఇలా.
నమ్మితే రేపు నీ
సో హలో గైస్, తెలిసా నేను మీ luchha_boyzz గైస్. ఎలా మేమైతే యాదగిరిగుట్ట అయితే పోతున్నాం. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయినాక వెళ్ళాలి. బయట అయితే ఫ్రెండ్స్ పోయారు, ఫ్యామిలీతో కాకుండా ఓన్లీ ఫ్రెండ్స్తోనే టూర్ ఎట్లా ఉంటుంది ఎంజాయ్.
అంటే ఫ్రెండ్స్తో వస్తే ఇక ఎంజాయ్ తప్పదు, ఇక ఎట్లనా మెంటల్ ఎక్కిపోతుంది.
మీకు వీడియో చెప్తున్నా, మీకైతే అసలు బోరింగ్ ఉండదు వీడియో అయితే, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్తో ఉంటాయి కాబట్టి.
సో
సరేనా, ఇంకెందుకు లేట్, మనమైతే బయటకు వెళ్ళిపోతాం ఫ్రెష్ అప్ అయి. చలో.
బాయ్.
ఇంతమంది రెడీ అయితే అయిపోయారు యాదగిరిగుట్టకి. ఇగో ఇక్కడ చూస్తే ఫారెన్ అయితే ఈడే మొత్తం యాదగిరిగుట్ట ప్లానింగ్ అంతా ఈడే వేసిండు.
మొత్తం ఫారెన్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఫైనల్కి అయితే మూవ్ అయితే అయిపోయినాము. ఇగో మన ఇంకా మన గ్యాంగ్ మొత్తం ఇంకా ఉంది. ఫస్ట్ మనం అయితే ఫీల్ అయితే కొట్టిస్తాం. అరే అవునరా, ఇది మనం ఎందుకు ఆగినాం రా?
మనమా? ఏమో నాకు తెలియదు.
పెట్రోల్ ఆఫీస్ ఆగినాం రా భయ్, పెట్రోల్ ఆఫీస్ ఆగినాం రా భయ్.
అరే అవునా, చెప్పావు మళ్ళీ నేను వీడియో చెప్పుంటా, వీడియోలో అట్లా చెప్పంటే చెప్పుంటా వీడియోలో.
ఏం రా భయ్,
సో గైస్, మేము ఎప్పుడైతే పెట్రోల్ గురించి ఆగినాం, నా అర్వన్ ఫైవ్ అయిపోయానికి, నా బుల్లెట్ అయిపోయానికి
అయ్యో అట్లా అట్లా
వన్ ఫిఫ్టీ నీకు మళ్ళీ లేదు థర్టీ మళ్ళీ వచ్చింది.
మళ్ళా వన్ ఫిఫ్టీ అయితే ఒప్పించుకుంటున్నాం. చూసుకుంటే ఇక్కడ
నేను ఏంటంటే యాభై
చాలా మంచిగా థర్టీ రూపీస్ లో అంటే థౌసండ్ ఇస్తామంటే కొడుతుంది బాయ్ అయితే పెట్రోల్ అయితే ఇలా.
నమ్మితే రేపు నీది.
ఎంత కొట్టినామా మీ నమ్మకపోతే మీకు ప్రూఫ్ అయితే చూపెడతావు ఎంత కొట్టినాము.
వన్ ట్వంటీ కొట్టినాం గైస్, వన్ ట్వంటీ ఉంది,
కొంచెం ప్రూఫ్ చూపెడతాం. ఇక వన్ ట్వంటీ కొట్టినాం, కానీ బాయ్ అయితే కొడుతున్నాం ఇప్పుడు నమ్మకంతో అయితే వన్ ఫిఫ్టీ అయితే కొట్టి నమ్మకంతో.
వన్ వన్ ఫిఫ్టీ.
Thanks bye కొట్టినందుకు. ఇట్లా మస్తు ఫీలింగ్ వస్తుంది.
Back back side there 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 see see see.
Police వాళ్ళు పిలుస్తారు, బాయ్ ఉరుకుతుండు వేరే లెవెల్ అనుకో. బాయ్ ముంగట పోలీసు వాళ్ళు పిలుస్తుంటే బాయ్ ఉరికిపోతుండే, వేరే లెవెల్ గాయస్.
పడుతురు మా ముంగట
పడుతురు అట్లా కెమెరా అట్లా
ముంగట్టున్నారు.
పని పట్టించారు పోలీసులు పట్టించారు.
భయం పట్టుకుంటారు. వీళ్ళు రా ఫోన్ వదిలే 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 వదిలే. వేరే అంటే వేరే లెవెల్ సీన్ అయిపోయింది. ఏమైందంటే టూల్ గేట్లకి ఇట్లా వెళ్తున్నాం, పోలీసు వాళ్ళు ఇద్దరు ఉన్నారు. సో ముగ్గురు బాయ్స్ వచ్చారు గాయస్, వాళ్ళు ఎడుకో వెళ్తురు, ముగ్గురు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఆడుతున్నారని ఆగిరు, ఒకళ్ళని దింపేసారు గాయస్. వీడియోలు ఉన్నారు చూడరు, పోలీసు వాళ్ళు మాకు ఆపుతారంటే మేము ఆపినాం, మాకు కాదు పక్కన ఆడు పక్కనకే ఉరుకుతుండు, వేరే లెవెల్ ఉరుకుతున్నా, నాకు భయం అవుతుంది. ఒక్కడు ఉండు, వాళ్ళు ఇద్దరు అన్న వాళ్ళు ముంగటికి వెళ్ళిపోయారు, భయం ఒక్కడు ఉండు ఉరుకుతున్నారు, భయాన్ని పిలుస్తారు, ఇంట్లో లేడు పరుగులది ఏడు మస్తు ఉరికిపోయింది గాయస్. మేమైతే రిటర్న్ గా మస్తు నా మీద చచ్చిపోయినాం గాయస్.
బుర్ర ఉంటుంది నీకు ఆ సీన్ వీడియో పెడితే ఫస్ట్
అనుకో భయం ఒకవేళ సూపర్ బ్రో నువ్వు మస్తు ఉరికినావు, ఒకవేళ పోలీసులకు దొరుకుంటే ఇక మీరు అన్ని బుక్ అయి ఉంటారు.
సూపర్ నువ్వు కష్టం పైన వీడియో తీసుకుంటే ఈ బుక్ బజాయి చేసి ఉంటుండే.
సో ఇక్కడ మన బాయ్స్ ఆగిరు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
రాత్రి అయింది, రాత్రి రాత్రి అయింది, రాత్రి.
కరెంట్ కావాలా బాయ్?
కరెంట్ కావాలా? తెచ్చేందుకు ఇది వేస్ట్. ఇది
మనదే మనదే
రేపు పొద్దున్న పూట నాకు ఐదు వేలు నాకు గుండు కొట్టుకుంటాయి యాదగిరిగుట్టలో.
పక్క ఆల్రెడీ నేను కొట్టుకున్నా. మనం తిరుపతి వేరే నిజం చెప్పాలంటే
ప్లే నెక్స్ట్
తిరుపతి వేరా?
తిరుపతి వేరా.
రైట్.
చలో వచ్చేసి మూడు వేల క్యాప్, ఇద్దరికి వచ్చి నాలుగు వేలు.
నా అవుట్ఫిట్ చూపి.
ఏ అస్సీ హజార్కే అస్సీ హజార్కే సెట్
గాయస్ గాయస్ నా అవుట్ఫిట్ చూడరు, నా అవుట్ఫిట్ కాదు, ఇగో బాక్స్ మొత్తం మ్యాడ్ ఎంసీ స్టాండ్
టెన్త్ సార్ కస్సి సార్, ఇది టెన్త్ సార్ అస్సి సార్.
ఏ నాకు హిందీ హిందీ
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఇప్పుడే అందరం మేమైతే మూవ్ అయితే అవుతున్నాము. అరే పంపారాయ్, మనం ఫోటో దిగినాం.
ఫోన్ తో దిగిరు, ఫోన్ తో దిగిరు.
అయ్యో చీరాబాయ్ ఇట్లా దోస్తులు వస్తే ఇదే పంచులు ఎప్పటికైనా. సో ఫైనల్లీ మనం అయితే యాదగిరి అయితే వచ్చినాము. ఇంకోటి ఏంటంటే దోస్తులు అందరం మళ్ళీ కలవం కదా, మళ్ళీ ఎప్పుడు కలిసామేమో అట్లా.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణం, లోకాల సాటి లేరు.
ఎందుకు ఆగినాం అంటే ఇక్కడ వచ్చేసి రూమ్ తీసుకున్నాం కదా, ఆగినాం. మన దోస్తు అయితే నొప్పటైతే రూమ్ అయితే సెట్ అయిపోయింది. ఇక అన్ని తీసుకోతున్నా నేనైతే. మొత్తం పైన ఉందంట రూమ్ అయితే. మ్యాన్ అనుకో ముంగటనే గుడి చూసుకుని అయితే మన రూమ్ అయితే వచ్చేసింది. పక్క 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 ఇది పక్క ఇది పక్క ఇది.
వీళ్ళందరూ అయితే డాన్సర్ అయితే వండుకోరు, మొత్తం మర్చిపోయి అందరూ అయితే లేపుతాం. టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ వన్ అవుతుంది. సౌండ్ బాక్స్ ఆడ ఉంది, సౌండ్ అయితే పెడతాం వీళ్ళందరికైతే. వాళ్ళు పెట్టే పాటలు వీళ్ళందరూ అయితే లేచిపోతారు. క్యాంపస్ సెట్ చేసుకునేటైతే నేనైతే పోయి వండుకుంటా. చలో పండుకున్న కమలం అయితే స్టార్ట్ అయితే చేస్తాం సాంగ్.
మార్నింగ్ గాయ్స్ అందరికీ
అయ్యో పొద్దు పొద్దున మీకైతే ఫస్ట్ దేవుని అయితే చూపెడుతున్నా. మా ముఖాలు చూడే బదులు ఫస్ట్ దేవుని అయితే దర్శనం అయితే చేసుకోరి. సో మేమైతే ప్యాకప్ అయి మేమైతే గుండం దగ్గర అయితే పోతాం.
స్నానం చేసుకుని
తనం వేసుకొని బట్టలు మళ్ళీ ఇచ్చి ఇవన్నీ పెట్టేసి సీదా గుడిగా వెళ్ళిపోతాం టెంపుల్ లోపలికి అయితే. చలో మనమైతే బొట్టు పెట్టేసినాం, బైక్ పసలు చేసినాం, మొక్కి కడిగేస్తాం. చలో పాదయాత్ర అయిపోయి స్టార్ట్ అయిపోయింది.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
మేమైతే మిట్ట ఎక్కినాం. ఎక్కంగానే ఇక ఇల్లుడు వీళ్ళు ఇప్పుడే దమ్ దమ్ ఏమైందిరా అయితే వేస్ట్ చేయాలి వీళ్ళు.
సో గాయ్స్ మేము అందరం వచ్చేసినాం. మావాడు అయిపోయిండు భాష చలోరా. సో గైస్ ఆల్మోస్ట్ సగం ఎక్కేసినాం, ఇంకా సగం ఉంది, ఎక్కేస్తే అయిపోతుంది.
ఇంకా సగం ఉంది.
వచ్చినారా?
సో గైస్ మేము దర్శనం ఫైనల్ కంప్లీట్ అయితే అయిపోయింది.
దర్శనం అయిపోయింది. ఇక మన అయితే పాటు అయితే దిక్కుతారు. మీకైతే వీడియో ఎట్లా అనిపించింది అయితే కింద కామెంట్ అయితే చేయరు. అయిపోయి గుడికి అయితే వస్తాను, ఆ బ్లాగ్ పెట్టేస్తా చూడు త్వరలో. అటా బాయ్ బాయ్.
లైక్ షేర్ అందరూ చేసేది. ఇక మెయిన్ ఏం చేయాలా? సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకో, గంట సింబల్ కొట్టుకో.